తెలుగులో మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ తెలిసిందే, భారతదేశం అంతా కూడా సభ్య సమాజం ముఖ్యంగా తలదించుకునేటువంటి సంఘటన రోహిత్ వేముల హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆత్మహత్య చేసుకుంటూ తను రాసినటువంటి నోట్లో మాటలు కానీ, అతను అంతకుముందు Hyderabad university central university vice ఛాన్సలర్కి రాసిన లేఖలో కానీ, ముఖ్యంగా ఇక్కడ అడ్మిషన్స్ తీసుకునేటువంటి దళిత విద్యార్థులందరికీ అడ్మిషన్తో పాటు ఇంత విషాన్ని ఒక తాడును కూడా ఇస్తే ఉరేసుకొని అది చచ్చిపోవటానికి పనికొస్తుందని చెప్పినటువంటి సంఘటన ఎంత మానసికంగా కలిచివేస్తే తప్ప ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి అనేక కష్టాలు అధిగమించి ఒక పిహెచ్డి స్థాయి వరకు వచ్చినటువంటి నవ యువకుడు చనిపోవటం ఒకటే నాకు మార్గం అని అనుకునేటువంటి పరిస్థితులు ఈ యూనివర్సిటీలో, ఈ దేశంలో సృష్టించబడి ఉన్నాయి. ఇది చాలా బాధాకరం అని చెప్పిన ఆ రాతలు నిజంగా దేశం మొత్తాన్ని కలిసివేసింది. అలా జరగటానికి కారణమైనటువంటి సంఘటనకు సంబంధించి కూడా ఈ దేశం అంతా గమనించింది. అంబేద్కర్ స్టూడెంట్స్ అసోసియేషన్ ఆ యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి సంఘటనలన్నింటినీ గమనించి ఇక్కడ ఆత్మగౌరవంతో బతకటానికి కావలసినటువంటి హక్కుల గురించి పోరాటం చేస్తూ ఆ యూనివర్సిటీ అధికారులకి విజ్ఞాపనలు ఇస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళని అడ్డుకొని ఏబీవీపీ ఆధ్వర్యంలో సుశీల్ కుమార్ అనేటువంటి ఆ యూనిట్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి అడ్డుకొని కావాలని వీళ్ళని దేశద్రోహులుగా చిత్రీకరిస్తూ ఒక కంప్లైంట్ యూనివర్సిటీ అథారిటీస్ ఇవ్వటమే కాకుండా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వాన్ని కూడా అందించి వీళ్లపైన కేసులు పెట్టి చర్యలు తీసుకునే విధంగా పైనుంచి, అంటే హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ దగ్గర నుంచి కింది స్థాయి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్సీ రామచంద్రరావు గారి ద్వారా ఒత్తిడి చేపిచ్చి చివరికి రోహిత్ వేములతో పాటు ఒక నలుగురు ఐదుగురు స్టూడెంట్స్ని రస్టిగేట్ చేయటం వల్ల అతను వేరే మార్గం లేక తప్పనిసరి పరిస్థితిలో ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసినటువంటి విషయమే.
ఆ రోజు సభ్య సమాజం అంతా తలదించుకుంది. ఇటువంటి పరిస్థితుల్ని కల్పిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని తప్పుపట్టింది. శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా వచ్చి అక్కడ ఉన్నటువంటి అన్ని అసోసియేషన్ సంబంధించిన విద్యార్థులందరినీ కలిసి, రోహిత్ వేముల గారి తల్లి గారిని కూడా కలిసి, ఇటువంటి సంఘటనలు ఈ భారతదేశ స్వతంత్ర భారతదేశంలో జరగటం మనందరికీ తలదించుకునేటువంటి అవమానకరమైన పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నం కావద్దని చెప్పి దానికి కారణం వాళ్ళైనటువంటి వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలని, అట్లాగే భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని రోహిత్ వేముల సంబంధించినటువంటి చట్టాన్ని కూడా తీసుకుని రావాలని చెప్పి ఆయన ఒక పిలుపిచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి దళిత గిరిజనులందరికీ కూడా, ముఖ్యంగా సమాజం అంతా సమానత్వంతో ఉండాలని కోరుకునే వాళ్ళందరికీ ఒక నమ్మకాన్ని, ఒక హోప్ని భారతదేశంలో కల్పించాడు. కానీ దురదృష్టం మరొకసారి భారతీయ జనతా పార్టీ అటువంటి వారిపైన చర్యలు తీసుకోకపోగా అలా ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తులకి భారతదేశంలో మంచి ఉన్నతమైనటువంటి పదవులు ఇస్తామని చెప్పి ఈరోజు రామచంద్రరావు గారిని తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నియమించటం, ఆ సుశీల్ కుమార్ అనేటువంటి ఆ ఏబీవీపీ నాయకుడిని ఇక్కడ తీసుకొచ్చి అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియమించటం అంటే మీరు ఎవరెవరైతే దళితులు గిరిజనులు ఇబ్బందులు పెడతారో, టార్గెట్ చేసి వాళ్ళు మరణించే అంచుల దాకా తీసుకెళ్తారో వాళ్ళందరికీ మేము ప్రమోషన్లు ఇస్తాము, లేకపోతే బాధ్యతలు ఇస్తాం, పదవులు ఇస్తామని చెప్పే విధంగా మీరు చేసినటువంటి సంఘటనలు మేము భయపడుతున్నట్టుగానే ఈ భారతదేశంలో దళిత గిరిజనులు భయపడుతున్నట్టుగానే మరొకసారి ఆ భయాన్ని వాస్తవాన్ని మీరు నిరూపించినట్టు అయిపోయింది. భారతీయ జనతా పార్టీకి నేను ఇక్కడి నుంచి ఇది దురదృష్టకరం, ఇటువంటి అంశాలు అసలు భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగం ఉన్న తర్వాత కూడా ఇంకా మాట్లాడుకోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నం కావటం అనేది సభ్య సమాజం మేము అందరం కూడా తలదించుకోవాల్సినటువంటి అంశాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ దేశంలో పుట్టినటువంటి దళిత గిరిజనులు కూడా ఈ దేశం చెందింది. భారత రాజ్యాంగం అందరికీ సమానమైన హక్కులు, సమానత్వంతో బతకటానికి కావాల్సిన పరిస్థితులన్నీ కూడా హక్కు పరంగా కల్పించింది. అందరినీ ఆ రకంగానే చూడండి, ఆ రకంగానే బతకనివ్వండి.
ఇటువంటి సంఘటనలతో భయభ్రాంతులు గురి చేసి ఆత్మహత్యలు దారితీసే పరిస్థితి తీసుకురావద్దని చెప్పి, ఇటువంటి బాధ్యులైనటువంటి వారిపైన చర్యలు తీసుకోకుండా ఉన్నతమైనటువంటి పదవులు ఇస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తున్నందుకు భారతీయ జనతా పార్టీ ఈ దేశ ప్రజలందరికీ, భారత రాజ్యాంగాన్ని గౌరవించే ప్రతి పౌరుడికి క్షమాపణలు చెప్పాలని కోరుతా ఉన్నాం.
Thank you. Any question?